అంబేద్కర్ గారి గురించి మీరు ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్పాలనుకుంటారు?
భారత రాజ్యాంగ నిర్మాత ఆశయాలను కొనసాగించాలి. కానీ ఇవాళ పాలకులు వాళ్ళ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం అంబేద్కరు జయంతి నాడో వర్ధంతి నాడో వచ్చి వాళ్ళ యొక్క విగ్రహాలను కౌగులించుకుంటా ఉన్నారు. వాళ్ళ యొక్క విగ్రహాలకు దండాలేసి దండం పెట్టి మరి పోతా ఉన్నారు తప్ప అంబేద్కర్ మహనీయుడు కోరుకున్న కలలను, వారి యొక్క ఆశలను, వారి యొక్క ఆశయాలను మరి నెరవేర్చడంలో ఈ పాలకుల వర్గం అంబేద్కర్ ఏ చూపుడు వేలుతోనైతే ఏ ఆదేశాలు ఇచ్చాడో ఆదేశాలను అమలు చేయడంలో పాలక వర్గాలు చిత్తశుద్ధితో అమలు చేయడం విఫలమవుతా ఉన్నాయి. ఇది సరైన విధానం కాదు. ఇప్పటికైనా పాలకులు మరి అంబేద్కర్ ఆశయాల స్ఫూర్తితోని ముందుకు పోవాలి. ఆయన కలలుగన్నటువంటి ఆయన ఏ ఆదేశాలు అయితే ఇచ్చాడో ఆ ఆశయాలను మరి అమలు చేయాల్సినటువంటి బాధ్యత పాలక వర్గాల మీద ఉన్నది.
సో గత ప్రభుత్వం
బీసీలు గత అనేక దశాబ్దాలుగా బీసీలను, దళితులను వాడుకోవడానికి పాలక పక్షాలు చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. కొన్ని దశాబ్దాలుగా వీళ్ళ ఓటు బ్యాంకును ఎట్లా వాడుకోవాలని ఆలోచన చేసే తప్ప వీళ్ళ యొక్క ప్రయోజనాలను మరి వీళ్ళకు కూడా రాజకీయంగా అవకాశాలు కల్పించాలి, ఈ వర్గాల్లో కూడా జీవన ప్రమాణాలు మెరుగుపరచాలన్నటువంటి ఆలోచన చేయలేదు పాలకులు. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి దేశ జనాభాలో, రాష్ట్ర జనాభాలో 50% పైగా ఉన్నటువంటి బీసీలకు చట్టసభల్లో 50% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి అనేక దశాబ్దాలుగా కేంద్రంలో మాకు మంత్రిత్వ శాఖ లేదు, బీసీలకు మంత్రిత్వ శాఖ లేదు, దాని ఫలితంగా బడ్జెట్ రావడం లేదు. అనేకమైన శాఖలు ఉన్నాయి, చిన్న చిన్న శాఖలు, యువజన సర్వీసుల శాఖ ఉన్నది, క్రీడల శాఖ ఉన్నది, సాంస్కృతిక శాఖ ఉన్నది, అనేక పనికిమాలిన శాఖలన్నీ ఏర్పాటు చేసింది. కానీ ఈ దేశ సంపద సృష్టించి పనుల మీద పనులు పడుతున్నటువంటి వెనుకబడిన వర్గాలకు కనీసం కేంద్ర స్థాయిలో ఒక మంత్రిత్వ శాఖ లేకపోవడం అనేది చాలా దుర్మార్గం. మరి బీసీ ప్రధాని అని చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా అనేక దశాబ్దాలుగా మనం బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఢిల్లీ కేంద్రంగా కూడా అనేక ఆందోళనలు చేపట్టడం జరిగింది. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు. అప్పుడు గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా స్పందించలేదు. ఈ విధంగా ఓటు బ్యాంకు రాజకీయాలు పాల్పడ్డాయి తప్ప మరి ఈ యొక్క సంక్షేమానికి ఏ ప్రభుత్వం కూడా సరైన అడుగులు వేయలేకపోయింది. దాని ఫలితంగా నష్టం జరిగింది ఈ వర్గాలకు. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడున్నటువంటి రాహుల్ గాంధీ గారు కూడా మొన్నటికి మొన్న మరి భారత రాజ్యాంగం చేతపట్టుకొని పోయి బీసీ డిక్లరేషన్ పేరిట ఇవాళ దేశవ్యాప్తంగా తిరుగుతా ఉన్నారు, తిరిగిండు. మరి ఇప్పుడన్నా బీసీల్లో మరి జీవన ప్రమాణాలు మెరుగుపడే విధంగా బీసీ కులగణన చేయాలని చెప్పి మేము వినిపించాలని చెప్పి చెప్పాడు. కాబట్టి ఈ వర్గాలకు అనేక రకంగా మహిళా బిల్లు ముసుగులో మళ్ళా దొరల స్థానంలో దొరసానులు రావడం అయితే తప్ప బలహీన వర్గాల మహిళలకు, శ్రామిక మహిళలకు మహిళా బిల్లులో అవకాశం లేకపోవడం మూలంగా అది మన బలహీన వర్గాలకు ఉపయోగం ఉండదు. కాబట్టి రాహుల్ గాంధీ గారు కూడా మహిళా బిల్లులో బీసీ మహిళలకు అనివార్యంగా వాటా ఇవ్వాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
మహిళా బిల్లుల ఖచ్చితంగా.
కాబట్టి ఆ దిశగా మరి కాంగ్రెస్ పార్టీ మరి కేంద్రంలో మహిళా బిల్లు రావాలని చెప్పి, మహిళా బిల్లులో బీసీ మహిళలకు ఏ విధంగా వాటా రావాలని చెప్పి రాహుల్ గాంధీ గారు గొంతు వినిపించాడో, అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి బలహీన వర్గాలకు దశాబ్దాలుగా అన్యాయం జరుగుతూ ఉన్నది. రిజర్వేషన్లలో అన్యాయం జరుగుతూ ఉన్నది, స్థానిక సంస్థల్లో అన్యాయం జరుగుతూ ఉన్నది. ఎలాగో చట్టసభల్లో అవకాశాలు ఇవ్వలేకపోయారు, రిజర్వేషన్లు లేవు బీసీలకు. కాబట్టి స్థానిక సంస్థలలో చిన్న చిన్నగా ఎదుగుతున్న నాయకత్వానికి మరి అవకాశాలు రావాలంటే స్థానిక రిజర్వేషన్లు ఉండడం మూలంగానే అవకాశాలు వస్తాయి. అవకాశం లేకపోవడం మళ్ళా భూస్వామ్య వర్గాలే వశమవుతాయి. కాబట్టి ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన.
ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఉన్నారు. ఇన్ని ఉద్యమాలు చేసినా కానీ ఇన్ని పోరాటాలు ఉన్నటువంటి 30 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. బీసీల డిక్లరేషన్ కావాలి, కులగణన కావాలని. సో ఇది వన్ సైడ్ అయితే ఎట్లా ఉంటుంది అసలు?
బీసీల్లో చైతన్యం పెరిగింది. అనేక బీసీ తెలంగాణ ప్రాంతంలో అనేకమైనటువంటి ఉద్యమాలు వచ్చాయి. తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది, నక్సల్బరీ పోరాటం జరిగింది, అనేకమైనటువంటి ఉద్యమాలు వచ్చాయి, తెలంగాణ ఉద్యమం జరిగింది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇక అంతిమంగా ఉన్నది సామాజిక న్యాయం. అంతిమంగా సామాజిక న్యాయం జరగాలి. తెలంగాణ ప్రాంతంలో కొన్ని దశాబ్దాలుగా ఏ కులాలు అయితే రాజకీయ అంటరానితనంలో మగ్గుతున్నాయో ఆ వర్గాలకు పాలనలో భాగస్వామ్యం రావాలి. ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా పాలకులు ఖచ్చితంగా రాజకీయ బీసీల్లో చైతన్యం పెరిగింది, బీసీల్లో అవేర్నెస్ వచ్చింది. ఇంకెంతకాలం మీ ఆటలు సాగవు, మీ ఆటలు సాగవు అని చెప్పి బీసీలు బహుజనులు కావాలి, బాహుబలులు కావాలి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సో జూకంటి ప్రవీణ్ గారిని నెక్స్ట్ ఎట్లా చూడొచ్చు మేము?
మా జీవితం మేము మా పూలే అంబేద్కర్ ఆలోచనలతో గత 2 దశాబ్దాలుగా పనిచేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో తాడిత పీడిత వర్గాలకు సామాజిక న్యాయం జరగాలని కలగంటున్నాం. ఆ దిశగా మా రక్తం, మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మా బలహీన వర్గాల గొంతు వినిపించడానికి మేము.